Good morning from Karjat. నమస్తే అమిగోస్. ప్రెసెంట్ నేను వచ్చి కర్జత్ అనే ప్లేస్లో ఉన్నాను. ఈ కర్జత్ అనే ప్లేస్ ఎక్కడ వస్తుందంటే మాథెరన్కి లోనావాలాకి మధ్యలో అయితే వస్తుంది. నిన్నైతే ప్లాన్ అయితే కంప్లీట్గా చేంజ్ అయిపోయింది. నిన్న యాక్చువల్గా మనం రాయగఢ్ వెళ్ళాల్సి ఉండింది, కానీ రాయగఢ్కి అయితే వెళ్ళలేకపోతాము. రాయగఢ్ రూట్ మిస్ అయిపోయి మనం వచ్చి మాథెరన్ రూట్కి అయితే వచ్చేస్తాము. నిన్న నైట్ ఇక్కడే స్టే చేశాను నేను. నమస్తే బాబు.
నమస్తే.
ఏ జగా కా నామ్ క్యా హై? రాత్రి ఇక్కడే లోపల దుప్పటేసుకొని పడుకునేసాను. అది ఇల్లు కాదు యాక్చువల్గా, అది ఒక భజన చేసే ప్రదేశము, ఇంకా ఒక సభాగృహం లాంటిది. ఏమైనా ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటాయి అక్కడ. నిన్న వచ్చాను, పక్కనే గణపతి మందిరం అయితే ఉన్నింది, వినాయకుని మందిరం. అక్కడికి వెళ్ళాను, అడిగాను, అమ్మ అక్కడ పడుకోవచ్చా అని చెప్పి. వాళ్ళు వచ్చి నో వరీస్, ఇబ్బంది లేదు, ఇక్కడ ఉండమని చెప్పారు నైట్కి. శ్రీరాంపూర్ విఠల్ భగవాన్ మాథేరన్ ఒక ఇరవై కిలోమీటర్లు మాత్రమే వస్తుంది.
విఠల్ భగవాన్.
మనం ఇంకా వెళ్ళిపోదాం అమిగోస్. ఎలా వెళ్ళిపోదాం అంటే లిఫ్ట్ తీసుకుంటానే వెళ్ళిపోదాం. నిన్న ట్రైన్లో ఎందుకు వచ్చానంటే తప్పక ట్రైన్లో రావాల్సి ఉంది, ఎందుకంటే కంప్లీట్గా రూట్ అయితే మిస్ అయిపోయాను. ఇంకా ట్రైన్లో రావటమే మంచిదైంది. నిజంగా ఈ ప్లేస్ మాత్రం చాలా చాలా బాగుంది అమిగోస్. పక్కనే నది ఉంది, ఆ నది పక్కనే విఠల స్వామి విగ్రహం అయితే ఉంది. ఆ ప్లేస్ ఎలా ఉందంటే సేమ్ ఒక పార్క్ లాగానే ఉంది. చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు, చాలా నీట్గా చాలా క్లీన్గా అయితే ఉంది. చాలా బాగా నచ్చింది అమిగోస్.